Mahankali Pictures production number 1. Mahankali Nagamahesh నిర్మాతగా నిర్మిస్తున్న చిత్రం మిషన్ 007. దీనికి సంబంధించి writer and director Mohan Kanth, hero Bharat Chowdary Dodla, heroine Priyanka Nandi, DOP Kiran Kumar Dasari, fight master Jeevan Kumar, songs music director Subhash Anand, editor B Mahendranath. India Pakistan టెర్రరిస్టుల మధ్య జరిగే ఒక ఆసక్తికరమైన సన్నివేశంతో సినిమా ఎక్కించడం జరిగింది.
బాగుందండి. మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మోర్ ఓవర్ చెప్పాలంటే రివ్యూస్ కూడా చాలా బాగా ఇస్తున్నారు. ఇది ఒక Indian Pakistan war related movie, అది కూడా కరెక్ట్ టైం కి రిలీజ్ అయిందని చెప్పి చాలా మంది కాంప్లిమెంట్స్ ఇస్తున్నారండి. అండ్ మోర్ ఓవర్ ఈ మూవీలో ట్విస్ట్లు కానీ అవి కానీ చాలా బాగున్నాయండి. అండ్ యాక్షన్ బేస్డ్ movie ఇది. సో ఫైట్స్ కానీ అవన్నీ చాలా బాగా ఇట్లా డైరెక్టర్ గారు కానీ అండ్ ఫైట్ మాస్టర్ కానీ కంపోజ్ చేస్తారు. సో మీకు ఒకవేళ టైం ఉంటే మైట్ బి థియేటర్స్ లో కాకపోయినా ఓటీటీలో ఒకసారి జస్ట్ చూస్తే బాగుంటుంది. బట్ ఇదేం మీకు ఎక్కడ బోర్ అయితే కొట్టించదండి movie.
movie budget ఎంత సార్?
movie బడ్జెట్ తక్కువే అండి. అంటే ఎక్కువ నేను రివీల్ చేయడానికి లేదు. It's like కొంచెం చిన్న బడ్జెట్ లోనే చేశారు movie ని.
మీకు ఇది ఎన్నో సినిమా అండి?
ఇదే ఫస్ట్ movie అండి నాది.
సార్, ఇప్పుడు సింధూర్ అని ఇప్పుడు పాకిస్తాన్ కి ఇండియాకి వార్ అయింది సార్.
అవును అవును అవునండి
అదే టైంలో మీ సినిమా కూడా రిలీజ్ అవుతుంది అంటే మీ షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
అవును. షూటింగ్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోయిందండి. అండ్ మోర్ ఓవర్ అంటే అనుకోకుండా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఆ వార్ బేస్డ్ ఏవైతే ఉన్నాయో, I mean ఆ వార్ బేస్డ్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అది సేమ్ movie లో మన movie లో కూడా కొంతవరకు కవర్ అయింది అండి. సో అందుకని చెప్పి మాకు సెన్సర్ సర్టిఫికేట్ కూడా ముంబై వాళ్ళు ఆపేశారు. వాళ్ళు మళ్ళీ ఒక 3 టైమ్స్ మళ్ళీ రీచెక్ చేసుకొని మాకు సెన్సర్ సర్టిఫికేట్ ఇచ్చారు.
ఎందుకు లేట్ అయిందండి?
అందుకు యాక్చువల్లీ ఇది ఒక 2 మంత్స్ బ్యాకే రిలీజ్ అవ్వాల్సింది, జస్ట్ మనకి సెన్సర్ సర్టిఫికేట్ వల్ల లేట్ అయిందండి. నచ్చుతుందని అయితే అనుకుంటున్నానండి. చూసిన వాళ్ళ I mean ఇప్పటిదాకా చూసిన వాళ్ళు అందరూ అయితే హ్యాపీగానే ఉన్నారు, చాలా బాగా వచ్చిందని చెప్పారండి movie.
Okay sir, anyway congrats sir. అయితే.
Thank you, thank you.
Indian ఆర్మీకి ఎంత డెడికేషన్ ఉంటుందో యాక్చువల్గా అది టోటల్ గా అతను ఎక్స్ప్రెసివ్ గా అతను టీం వర్క్ తో చేశారు. ఇటువంటి టైప్ ఆఫ్ పిక్చర్స్ ని మనం చాలా మంది ఎంకరేజ్ చేయాలి. ఫర్ ఎవర్ కూడా yearly once message oriented films చేస్తూ అన్ని రకాల హీరో రోల్స్ వేసేయాలి. మీకు యంగ్ కాబట్టి ఇంకా అతనికి లాట్ ఆఫ్ ఫ్యూచర్ అయితే ఉంది అతనికి యాక్చువల్ గా. And more of the experience directors తో పాటు ఎక్స్పీరియన్స్ స్టార్ క్యాస్ట్ తో పాటు అతను చేస్తే ఫర్ ఎవర్ అతనికి ఇంకా డెఫినెట్ గా మంచి ఫ్యూచర్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు విశాఖపట్నంలో ఉన్న ప్రతి సిటిజన్ కూడా ఇటువంటి Mark type of films encourage చేయాలి యాక్చువల్గా. బట్ నేను అబ్జర్వ్ చేసింది ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఎక్కువగా యాక్చువల్గా మార్కెటింగ్ అయితే ఇంకా చేయట్లేదు అనుకుంటున్నాను. ఇలాంటి ఫిల్మ్స్ కి మనం ఎక్కువగా పబ్లిసిటీ ఇస్తే మీ మీడియా ద్వారా డెఫినెట్ గా ఇలాంటి పిక్చర్స్ ఆదరించడానికి పబ్లిక్ రెడీగా ఉన్నారు. బట్ మరి చూసే ఆపర్చునిటీ మనం డెఫినెట్ గా ఇస్తే వాళ్ళకి ఇంకా డెఫినెట్ గా ఇంకా ఇంకా ఎక్కువగా యాక్చువల్గా మనం క్యాంపెయిన్ చేసి కేబుల్స్ లోని అండ్ మీడియాలోని యూట్యూబ్స్ లోని ఇలాంటి పిక్చర్స్ వచ్చాయి మనకు మార్కెట్ లోని. మీరు కానీ ఎంత సపోర్టివ్ గా మీరు మీడియా ఎంకరేజ్ చేస్తే that definite గా మా ఈ సినిమా డెఫినెట్ గా చాలా మందికి రీచ్ అవుతుందని నేను అయితే అనుకుంటున్నాను.
కూడా చాలా బాగుంది. సో స్మార్ట్, చూడడానికి చాలా బాగున్నాడు అతను. బాగుంది. డైలాగ్ డెలివరీ, ఆయన చెప్పే పద్ధతి కూడా బాగుంది. నాకు నచ్చింది, చాలా బాగా నచ్చింది.
సాంగ్ ఏదో నేను యాక్చువల్లీ ఓకే, ఈ సినిమా కోసం చెప్పాలంటే నా పేరు లోకేష్ అంటే I'm retired naval officer. ఆ సినిమా చూసాము, చాలా బాగుంది. భరత్ అయితే ఇందులో అసలు అద్దరు కొట్టాడు యాజ్ అన్ ఆర్మీ ఆఫీసర్, చాలా బాగుంది. ఆయన బాడీ స్ట్రక్చర్ కానీ the attitude towards as a military person చాలా బాగా నచ్చింది. యాక్షన్ స్పెషల్లీ వాటర్ నుంచి రావటం తర్వాత ఇదంతా చాలా బాగా చేశాడు డైరెక్టర్ మోహన్ కాంత్ గారు. నిజంగా అద్భుతంగా తీశారండి ఫిల్మ్. ఈ ఫిల్మ్ ప్రతి ఒక్కరు చూడవలసింది. ఇది మెసేజ్ ఓరియంటెడ్. ఇంతకు ముందు టెర్రరిస్ట్ యాక్షన్స్ జరిగిన దానిపైన ఈ సినిమా తీయడం జరిగింది. సో ఇందులో భరత్ అయితే చాలా అద్భుతంగా యాక్ట్ చేశాడు. అందుకే తప్పనిసరిగా ఈ సినిమా చూడవలసింది. ఈ మధ్యనే మనకు తెలిసిందే ఆల్రెడీ ఇప్పుడు సింధూర్ ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో మా సింధూర్ భాగంగా ఎంత పెద్ద దీంతో మనం చేస్తున్నాం, యుద్ధం చేస్తున్నాం. సో ఇది కూడా అంతకు ముందు, ఇప్పుడంటే టెక్నాలజీ ఇంకా పెరిగింది, అంతకు ముందు ఇంతగా లేదు. బట్ అలాంటప్పుడు వీళ్ళు ఫైటింగ్ చాలా అద్భుతంగా తీశారు ఫిల్మ్. నిజంగా ఇది సూపర్ సక్సెస్ అవ్వాలి, అవుతుంది కూడా. సో జనాలు అందరూ వచ్చి విశాఖ ప్రజలు మన ఇక్కడ ఒకే ఒక థియేటర్ లో అవుతుంది ప్రస్తుతానికి మిరాజ్ లో 12:30 షోకి మీరు రండి, చూడండి, సినిమా చాలా బాగుంటుంది. యాక్షన్ movie, యాక్షన్ థ్రిల్లర్, ఇది చాలా బాగుంది. ఒక ఆర్మీ మెన్ ఎలా ఉండాలి, ఎలా చేయాలి, దేశాన్ని ఎలా కాపాడుకోవాలి, దేశ రక్షణ ఏంటి, ఇప్పుడు ఉన్న పిల్లలకు కూడా మనం చెప్పవలసిందే. సో వాళ్ళకు కూడా తెలియాలి. సో పిల్లలతో అందరితో పాటు వచ్చి ఈ సినిమాను తప్పనిసరిగా చూస్తారని ఆశిస్తున్నాం. చాలా బాగుంది. Thank you.
చాలా బాగుంది. పాకిస్తాన్ ఇండియా మనుషులు బాగా వాళ్ళ యొక్క ముస్లిమ్స్ యాటిట్యూడ్ అని మూవీలో టెర్రరిజం అనేది బాగా చూపించారు. movie అంతా యూత్ అందరూ చూడాల్సిన movie భావిస్తున్నాను. movie యొక్క యాక్టర్ హీరో చాలా బాగా చేశారు. డైరెక్టర్ కూడా బాగా చేశారు. చిన్న movie అయినా సరే చాలా పిక్చర్ క్వాలిటీ అనగా దాని యొక్క బ్యాక్గ్రౌండ్ చాలా బాగా పెట్టారు. ఈ movie ని అందరూ చూడాలి, బాగుంది.
చేయండి. సినిమా చాలా సూపర్గా ఉంది. ఈ సినిమా మనకి ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా ఒక ఆర్మీలో కావాలని చెప్పేసి ఇలాగా సినిమా ఎలా ఉంది చెప్పండి.
బాగుంది, బాగుంది అన్న.
హీరో యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుంది. అంటే సినిమాని ఇన్స్పైర్గా తీసుకోవచ్చు, ఆర్మీలో జాయిన్ అవ్వాలి. బాగుంది, స్టోరీ బాగుంది.